Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు ఫుల్ లేట్ అయిపోయింది స్కూల్కి. రండిరా. ఇలా కిట్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు, మామూలు గోల కాదు. లంచ్ బ్యాగ్ పట్టుకున్నావా? రే రారా. చాలా all bags ready, all boys ready, all moms ready. ఇంకెన్ని రోజులు నాకు దింపుడు తెచ్చుడు? లిఫ్ట్ వెళ్ళిపోదామా?
ఈరోజే లాస్ట్.
అవునా, ఈరోజే లాస్ట్ అంట. రేపే టోర్నమెంట్ అంటే ఈరోజే లాస్ట్ అంట. బ్యాగ్ బ్యాగ్లు గీట్లు పట్టుకొని ఈరోజే లాస్ట్ అట. ఇంకా రేపటి నుంచి నాకు డ్యూటీ ఉండదు, గొడవ లేదు. కింద పెట్టేస్తుంది. ఓకే, ఇప్పుడు దింపేస్తే అయిపోద్ది అనుకోవడం లేదు, మళ్ళీ వెళ్ళి తీసుకురావాలి కదా. అప్పుడు ఏ పనిలో ఉన్నా ఎక్కడ ఉన్నా గుర్తు పెట్టుకొని గబగబా వచ్చేసి వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది. జల్దీ జల్దీ ఆజా ఆజా. అయిపోయింది మార్నింగ్ డ్రైవర్ డ్యూటీ అయిపోయింది, దింపేసి వచ్చేసా. ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే స్కూల్ టైమ్స్ అప్పుడే కదా, మొత్తం ఇక్కడ ఒక మూడు నాలుగు స్కూళ్ళు ఉన్నాయి. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది అన్నమాట. డిస్టెన్స్ పరంగా కాదు కానీ ఆ వ్యాన్లు, కార్లు, బస్సులు, ఆటోలు, బైక్లు అటు వచ్చే ఇటు వెళ్ళే అన్నీ ఫుల్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా నయం, ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో వస్తుంది కాబట్టి. అది ఈ మధ్య ఈవినింగ్ టైం పిక్ చేసుకునేప్పుడు చూడాలి. కొంచెం లేట్ అయిందంటే చాలా స్కూల్ బస్సులు అన్నీ బయలుదేరుతాయి కదా, ఆల్మోస్ట్ అయ్యి ఒక పాతిక ముప్పై బస్సులు ఉంటాయి, వరుస పెట్టి అవే వస్తూ ఉంటాయి. అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఈవినింగ్ టైం అయితే. అందుకే త్వరగా తెచ్చేస్తారనమాట బస్సులు స్టార్ట్ అవ్వకముందే. బస్సులు స్టార్ట్ అవ్వకముందే వచ్చేస్తే త్వరగా వచ్చేస్తాం. బస్సులు స్టార్ట్ అయ్యాక, ఎందుకంటే బస్సులో అందరూ వచ్చాక స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆబ్వియస్లీ కొంచెం లేటే స్టార్ట్ అవుతాయి. సో ముందే వచ్చేయచ్చు. ఒకవేళ పొరపాటున లేట్ అయిందా ఫుల్ జామ్. మనందరూ స్టేపుల్ ఫుడ్ అయితే రైస్ కదండి. సో ఈ రైస్ని మనం ఒక్కొక్కసారి రకరకాల టైమింగ్స్లో ఆన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఉన్నది కావాలి అని అనుకుంటే మీకు Agaro royal rice cooker is best అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది మనం దీనిలో టైమర్ సెట్ చేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ అవుద్ది అండ్ కీప్ వార్మ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఇలా ఒక ప్రెషర్ వాల్వ్ ఉంటుంది అండ్ ఇలా ఒక చిన్న క్లిప్ లా ఉంటుంది. దాన్ని ప్రెస్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. లోపల మనకి ఇలాగా రైస్ బౌల్ వస్తుంది.
సో దీనిలో మనం బియ్యం కానీ వాటర్ వేసి కడిగి పెట్టేసుకోవడమే. అలాగే దీంతో పాటు ఒక మెజరింగ్ కప్, రెండు స్పూన్స్ కూడా ఇస్తారు. అండ్ అలాగే ఒక స్టీమ్ బౌల్ కూడా ఇచ్చారు. సో that కింద ఏదైనా వండుతున్నా పైన మనం స్టీమ్ చేసుకోవాలనుకుంటే ఇది పెట్టేసి పైన స్టీమ్ చేసేసుకోవచ్చు. సో ఒకేసారి రెండు పనులు అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో దీనిలో ఏంటంటే మనము ఒక్కొక్కసారి మనం పొద్దున్నే బయటకు వెళ్ళిపోవాలి, మధ్యాహ్నానికి రైస్ రెడీగా ఉండాలి అనుకున్నా సరే మనం రైస్ అది ఇందులో కడిగి పెట్టేసి ఆన్ చేసేసి, అంటే డిలే స్టార్ట్ అని ఉంటుంది, ఆ ఆప్షన్ బట్టి పెట్టుకొని టైమర్ సెట్ చేస్తే కరెక్ట్ గా ఆ టైంకి ఆన్ అవుద్ది. మనం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చే టైంకి మంచిగా వేడివేడి అన్నం రెడీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను కింద బౌల్లో రైస్ వేసేసి అన్నానికి వాటర్ వేసి కొలతలో పెట్టేశాను. అండ్ పైన ఈ స్టీమ్ బౌల్ పెట్టేసి దానిలో ఎగ్స్ పెట్టేస్తున్నాను. సో that rice ఉడకడం ఒకేసారి అయిపోతుంది అండ్ అలాగే ఎగ్స్ బాయిల్ అవడం కూడా ఒకేసారి అయిపోతుంది అనమాట. సో టూ ఇన్ వన్ అని చెప్పేసేయచ్చు. అండ్ ఇది కూడా ఇక్కడ చూసారు కదా, జస్ట్ మనం ఇలా పెట్టి ఆన్ చేయగానే అందులో ప్రీసెట్ ఆప్షన్స్ కొన్ని ఉంటాయి మెనూలో. సో దాంట్లో చూసుకొని మనం వైట్ రైస్ అయితే వైట్ రైస్, బ్రౌన్ రైస్ అయితే బ్రౌన్ రైస్, లేదు మనం డైరెక్ట్ గా ఏదైనా కుక్ చేయాలనుకున్నా సరే డైరెక్ట్ గా దాంట్లో కుక్ చేసేయచ్చు. లైక్ ఉప్మాలు, సేమియాలు, కర్రీస్ లాంటివి కూడా డైరెక్ట్ గా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను రైస్ పెట్టాను కాబట్టి, అంటే మాది కొంచెం దంపుడు బియ్యం కాబట్టి బ్రౌన్ రైస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం. ఆల్రెడీ టైమర్ కూడా ప్రీ సెట్ చేసే ఉంటుంది కాబట్టి మనం ఏమి చేయక్కర్లేదు, జస్ట్ ఆ బ్రౌన్ రైస్ అన్నది సెలెక్ట్ చేయగానే అది ఆటోమేటిక్ గా ఆన్ అయిపోతుంది. అండ్ అలాగే మూతలో ఏదైనా వాటర్ కలెక్ట్ అయితే అది కలెక్ట్ చేసుకోవడానికి పక్కన ఇలా మనకి ఒక కంటైనర్ కూడా ఇచ్చారన్నమాట. సో మనం మూత ఓపెన్ చేయగానే ఆ స్టీమ్ కి వాటర్ కింద పడకుండా అందులోకి కలెక్ట్ అయిపోతాయి వాటర్ అంతా కూడా. సో ఇదిగోండి ఆటో కట్ ఆఫ్ అయిపోద్ది అనమాట. కట్ ఆఫ్ అయిపోయి అది కీప్ వామ్ లోకి వెళ్ళిపోతుంది. సో అలాగా వామ్ గా ఉంటుంది, మనం ఎప్పుడు ఓపెన్ చేసినంత సేపు వరకు వామ్ గానే ఉంటుంది. సో నెక్స్ట్ ఓపెన్ చేయంగానే మన ఎగ్స్ అయితే ఇదిగోండి బాయిల్ అయిపోయి రెడీగా ఉన్నాయి. ఎలా బాయిల్ అయినాయి ఏంటి అన్నవి చూద్దాము. అండ్ మనకి ఒక్కొక్కసారి గ్యాస్ అయిపోయినా సరే, లేకపోతే స్టవ్ ఖాళీ లేకపోయినా సరే, కొన్ని కొన్నిసార్లు మనం చాలా రకాలు వండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇదే బౌల్లో అంటే కింద బౌల్లో రైస్ ఏదైతే వండామో దానిలో మనము డైరెక్ట్ గా కూరలు కూడా వండేసుకోవచ్చు. అండ్ అన్నం అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది అండ్ పర్ఫెక్ట్ గా వచ్చిందండి. అంటే కొన్ని కొన్నిసార్లు ముద్ద అయిపోవడాలు అలా ఉంటది కదా, అలా కూడా రాలేదు, పర్ఫెక్ట్ గా కుక్ అయింది, మొత్తం పొడి పొడిగా కుక్ అయ్యి మంచిగా బాయిల్ అయింది. అండ్ టూ ఇన్ వన్ లాగా రైస్ తో పాటు ఎగ్స్ కూడా పెట్టాం కదండి, అది కూడా ఓపెన్ చేసి చూసాము, అంటే బాయిల్ చేసినవి అవి కూడా పర్ఫెక్ట్ గా ఉడికిపోయినాయి. అండ్ అలాగే దీనిలో ఏమైనా స్టీమ్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, స్టీమ్ బాస్కెట్ ఇచ్చారు కాబట్టి వెజిటబుల్స్ లాంటివి ఏమైనా స్టీమ్ చేసుకోవాలనుకున్నా పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు, కార్న్ లాంటివి అట్లాగా. అండ్ దీని ప్రైస్ అయితే three thousand eight ninety nine ఉందండి, అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. ఇన్ కేస్ మీకు ఇది హెల్ప్ అవుట్ అవుద్ది అని అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఈ రోజు ఇంకా పిల్లలు ఆఫ్టర్నూనే వచ్చేస్తారనమాట. సో అందుకని వాళ్ళని తీసుకొచ్చేసిన తర్వాత బయటకు వెళ్ళాలి అని అనుకున్నా, అందుకే ముందే రైస్ కుక్కర్ లో రైస్ అది ఆన్ చేసి టైమర్ సెట్ చేసేసి రెడీగా పెట్టుకున్నా అనమాట.
అండ్ ఇందులో ఓన్లీ రైసే కాకుండా మనకి సాటేలో పెట్టేసుకొని మామూలుగా కూరలు ఇట్లాంటివన్నీ కూడా వండేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ ప్రీసెట్ టైమర్ ఉంటుందన్నమాట. మనం ఏది సెలెక్ట్ చేసుకున్నా ఫైవ్ సెకండ్స్ అది బ్లింక్ అయ్యి తర్వాత ఆటోమేటిక్ గా ఆన్ అవుతుంది. ఇంకా నార్మల్ గా మనము కడాయిలో కూరలు ఎలా వండేసుకుంటామో అలాగే వండేసుకోవచ్చు ఇందులో. సో ఇక్కడ నేను కొంచెం ఎగ్ కర్రీ చేసేస్తున్నా అనమాట. జస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కొద్దిగా వేపేసి ఎగ్స్ కొట్టి వేసేసి అందులో ఆ, కొద్దిగా ఉప్పు కారం చల్లితే చాలు. విత్ ఇన్ నో టైం. అంటే మనము ఒక్కొక్కసారి చపాతీలో కానీ ఓన్లీ రసం ఉందన్నప్పుడు కానీ లేకపోతే ఓన్లీ పప్పు ఉందన్నప్పుడు కానీ ఏదైనా నంచుకోవడానికి కావాలి అని అనుకుంటాం కదా, అలాగా ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ భలే ఈజీగా చేసేసుకోవచ్చు ఇందులో. బ్యాచులర్స్ కి హాస్టల్స్ లో ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు గ్యాస్ సిలిండర్ ఇలాంటి ఏం అవసరం ఉండదు కదా. జస్ట్ ప్లగ్ పాయింట్ ఉంటే చాలు, ఎక్కడంటే అక్కడ ఇలా ప్లగ్ పాయింట్ పెట్టేసుకొని ఆన్ చేసుకొని అన్నం, కూర, ఉప్మా లాంటివి ఇట్లాంటివన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇదిగోండి, విత్ ఇన్ నో టైం మంచిగా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి.
సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను, ఎందుకంటే బయటికి వెళ్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం షాపింగ్కి. షాపింగ్ అంటే నా షాపింగ్ అనుకోకండి, నా షాపింగ్ అంటే అది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బట్ ఈరోజు షాపింగ్ is జుజుబీ షాపింగ్ అనమాట. జుజుబీ అంటే నిమిషాల్లో అయిపోయే షాపింగ్. షాపింగ్ అంటే ఒక గంట సేపు, రెండు గంటలు, మూడు గంటలు, పూట ఒక రోజు చేస్తే షాపింగ్ అన్నట్టు ఉంటుంది. ఇలా వెళ్ళి అలా చూసి అలా కొనుక్కుని ఇలా వచ్చేస్తే అది షాపింగ్ అనే ఫీలింగ్ కూడా రాదు. సో బట్ అట్లాంటి షాపింగ్ చేస్తున్నాం అంటే ఎవరి కోసం చేస్తాము? సో మా వారి కోసం అనమాట. సో ఈరోజు ఆయన షాపింగ్ కోసం వెళ్తున్నాము. ఫ్యూ షర్ట్స్ కావాలి ఆయనకి. సో అందుకని సరే ఈరోజు వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో చూద్దాం ఆయన ఎలా ఉంటాయి తెలుసా అండి. టిన్ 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 ఇది ఇచ్చేయి, టిన్ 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 ఇది ఇచ్చేయి, అంతే. ఎందుకంటే ఫ్యూ కలర్స్, ఫ్యూ షర్ట్స్, ఆయన వేసుకునే టైప్స్ అన్నీ కూడా ఒకటేలాగా ఉంటాయి కాబట్టి అందులో చూస్తారు, చేసుకుంటారు. బట్ ఒక్కొక్క షర్ట్ ఉంటుందండి, ఇది మూడు వేలు, ఇది నాలుగు వేలు ఇట్లుంటాయి. నేను మూడు వందల చీర, నాలుగు వందల చీరలు కొడుతుంటా, వెయ్యి రూపాయల డ్రెస్ ఇట్లా చూస్తుంటా. ఆయన షర్ట్ ఒకటే మూడు వేలు, ప్యాంట్ ఒకటి మూడు వేలు, అంటే ఒక పేరు వచ్చేసి మనకి ఆరేడు వేలు అయిపోతుంది అనమాట. ఏదో పట్టు చీర అన్నట్టు అనిపిస్తుంది. బట్ వాళ్ళు బ్రాండ్లు ఇట్లాంటివి వాడతారు కాబట్టి ఆబ్వియస్లీ అట్లానే ఉంటాయి అనమాట వాటి ప్రైస్లు. సో ఇప్పుడు ఎంత బ్యాండ్ బాజా బారాత్ అయిందో తెలియదు. నేను నాకు తెలిసి నేను షాపింగ్ ఒక ఐదారు సార్లు ట్రిప్పులు చేసే షాపింగ్ ఆయన ఓన్లీ వన్స్ ఫస్ట్ అంతే, అంత బిల్ పే చేస్తారనమాట. సో ఇప్పుడు చూద్దాము ఆయనకి ఏమైనా షర్ట్స్ దొరుకుతాయో లేదో, దొరుకుతాయి ఎలా ఉంటాయి ఏంటి ఇవన్నీ చూద్దాము. పెద్దగా ఏమీ లేదులేండి, ఉన్నట్లు హోప్ఫుల్లీ ఆయనకు దొరికేస్తే చాలు అనుకుంటున్నాం అనమాట. సో let's go, ఇప్పుడైతే వెళ్దాం మనం మెన్స్ షాపింగ్కి.
అండ్ ఇక్కడ రీసెంట్ గానే మాకు వాల్యూ జోన్ స్టార్ట్ అయింది కదండి. సో దానిలో మెన్స్ వేర్ లో కొన్ని బ్రాండెడ్ స్టాల్స్ లాగా అన్ని ఉన్నాయి. సరే ఓకే అక్కడికే వెళ్ళి చూద్దాము అని వచ్చాము. చాలా వాటిపైన మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉందన్నమాట. అంటే ఇప్పుడు మనకి ఇయర్ ఎండ్ సేల్ నడుస్తూ ఉంటుంది కదా. అండ్ మా వారి షర్ట్లు ఎలా అంటే ఒక్కొక్కటి సాఫ్ట్ గా ఉండాలి, మెటీరియల్ చాలా బాగుండాలి, ఆ, అట్లా ఒక డిఫరెంట్ స్టైల్లోనే వేసుకుంటుంటారు అనమాట. రెగ్యులర్ గా డిజైన్లు ఉన్నా అలాంటివి ఏమీ వేసుకోరు. మోస్ట్లీ ప్లెయిన్ షర్ట్సే వేసుకుంటూ ఉంటారు. ఇంకా బ్లూ ఫ్యామిలీకి చెందిన డ్రెస్సులు అనమాట అన్ని, స్కై బ్లూలు, ఆ బ్లూలు, ఈ బ్లూలు అని అనుకుంటూ. సో అందుకని బ్లూలు కాకుండా ఇంకా వేరే రంగులు ఏదన్నా తీసుకోండి అని చెప్పి కొంచెం వేరే వేరే కలర్స్ అవి ట్రై చేశారు. ఇంకా అన్నిటిపైన కాకపోయినా కొన్నిటిపైన అయితే ఆఫర్లు ఉన్నాయి. రేర్ ర్యాబిట్ లో కూడా ఒకటి కొంటే థర్టీ పర్సెంట్ ఆఫ్, రెండు కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నట్టుగా ఉన్నాయన్నమాట. సో అలా కొన్ని చూసాము, టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ ఏమన్నా తీసుకుందామని. ఇంకా టీ షర్ట్స్ అయితే పెద్దగా ఏమి దొరకలేదు, ఆయనకు పెద్దగా ఏమీ నచ్చలేదు. కానీ షర్ట్స్ అయితే ఒక ఫోర్ దాకా షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఆ షర్ట్స్ కూడా అన్ని ప్లెయిన్ షర్ట్స్, లేకపోతే ఏదైనా టెక్స్చర్ ఉన్న షర్ట్స్ అన్నమాట. ఇంతే ఇవే తీసుకున్నారు. స్కై బ్లూలు మాత్రం తీసుకోవద్దు మహాదేవా ప్లీజ్ అని చెప్తే స్కై బ్లూలు మాత్రం తీసుకోలే, వేరే వేరే కలర్స్ అయితే తీసుకున్నారు. వాళ్ళకి ఏంటంటే ఫార్మల్స్ కావాలి కదా ఆఫీస్ వేర్ కి, సో డిగ్నిఫైడ్ గా ఉండాలి కాబట్టి మన సెలక్షన్లు నచ్చవు. సో అందుకని నేను జస్ట్ మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే దాన్ని పట్టుకొని వెనకాల నుంచుంటా అన్నట్టుగా ఉన్నాను అనమాట. అండ్ మా షాపింగ్ అయితే యాజ్ యూజువల్ గా నిమిషాల్లో అయిపోయిందండి. అయిపోగానే ఇంకా బయలుదేరిపోయాము. కానీ యాక్చువల్లీ అక్కడ మాల్లో నేను ఒక సీన్ చూసాను అనమాట, ఒక ఇన్సిడెంట్. అది చూసిన తర్వాత చాలా డిస్టర్బ్ అయిపోయాను. వెళ్ళి ఆ పేరెంట్స్ తో మాట్లాడదామా అని అనిపించింది, బట్ అలా మాట్లాడడం బాగోదు అని చెప్పి ఆగిపోయాను అనమాట. యాక్చువల్గా వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, కానీ అట్లా వీడియో తీయడం సభ్యత కాదు అని చెప్పి నేను ఆగిపోయాను. సో ఇంటికి రాగానే మాత్రం ఆ విషయం పైన నేను వీడియో షూట్ చేశానండి. ఆ విషయాన్ని నేను మీ అందరితోటి ఖచ్చితంగా డిస్కస్ చేయాలి అని అనుకున్నాను అనమాట. I don't know why చాలా డిస్టర్బ్ అయ్యాను నేను. సో ఆ వీడియో నేను ఈ రోజు ఈవినింగ్ మీ టాక్స్ లో పోస్ట్ చేస్తానండి. మన ఇంకో ఛానల్ ఉంది కదా మీ టాక్స్, అందులో పోస్ట్ చేస్తాను ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్ గా ఆ వీడియో కూడా చెక్ చేసేయండి. ఇంకా మాల్ నుంచి డైరెక్ట్ గా స్కూల్కి వెళ్ళిపోయాము. సౌమిత్ మధ్యాహ్నం వచ్చేసాడు, కానీ సాకేత్ కి క్రికెట్ ప్రాక్టీస్ ఉండడం వల్ల తను ఈవినింగ్ వస్తాడనమాట. సో తను పిక్ చేసుకోవడానికి వెళ్ళిపోయాము.
ఇదిగోండి ఇప్పుడే తీసుకొచ్చాను మా వాడిని స్కూల్ నుంచి. ప్యాంట్ చూడండి మొత్తం. ఏం చేసావురా? కుస్తీ పట్టావేమన్నా?
డైవ్ క్యాచెస్
డైవ్ క్యాచెసా? నీ డైవ్ క్యాచ్లు నువ్వును. ఆ బ్యాగ్ ఇవ్వు, కిట్ బ్యాగ్ the. మోసుకుంటూ ఎందుకు రోజు రోజు ఈ వైట్ డ్రెస్లు ఉతకలేకపోతున్నాను అనుకోండి. ఎప్పుడు ఇంకా రేపా మ్యాచ్? రేపేనా?
రేపే
ఎక్కడ?
మోయినాబాద్ అజీజ్ నగర్.
మొయినాబాదా? ఓ
రెండు గంటలు ఇక్కడి నుంచి.
స్కూల్ వాళ్ళేది కదా.
ఎస్, పొద్దున సిక్స్ థర్టీకి రిపోర్ట్ చేయాలి స్కూల్.
మార్నింగ్ సిక్స్ బాబోయ్, రోజు ఫైవ్ థర్టీలు సిక్స్ థర్టీలు.
లంచ్ ప్యాక్ చేయకపోతే పొద్దున ఫైవ్ ఓ క్లాక్
లంచ్ ప్యాక్ చేయాలా? ఏం రా నేను నైట్ అవుట్ చేసి వంట చేయాలా? దేవుడా, రేపు పొద్దున్నే బాక్స్ పెట్టాలైతే నీకు ఫైవ్ ఓ క్లాక్ లేచి ఫోర్ థర్టీకి లేచి నీకు బాక్స్ పెట్టాలా?
ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి.
సరే బాబు. ముందు ఆ డ్రెస్ తీ, దీన్ని వాష్ ఉతకడానికి వేద్దాం. హీ కాదు.
కట్ చేస్తే ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా రాత్రికి ఇక్కడ పిల్లల కోసం పాలు కలిపేస్తున్నాను. అంటే మధ్యలో తర్వాత అంతా నేనేమి షూట్ చేయలేదు, ఎందుకంటే నేను Mee talks లో ఒక వీడియో పోస్ట్ చేస్తా అన్నాను కదండి, అది షూట్ చేస్తా. అండ్ ఇంక కంటిన్యూస్ గా పిల్లలతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట, మా వారితోటి పిల్లలతోటి డిస్కస్ చేస్తూ అలాగా. సో అలా టైం అయిపోయింది. ఇంకా రాత్రిపూట రోజు వాళ్ళకి పాలు ఇస్తా అనమాట. అండ్ పాలల్లో ఏ ఇట్లా బయట నుంచి తెచ్చిన I mean ఇట్లాగా ప్యాకెట్ ఫుడ్స్ ఏవి కలపనండి, ఏ మిల్క్ పౌడర్లు కలపను అందులో. మన ఆ అన్ని రకాల నట్స్ కలిపి పౌడర్ చేసి పెట్టుకుంటాను కదా, అదే కలుపుతా అనమాట. కావాలంటే స్వీట్నర్ కోసం పటికి బెల్లం యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఈ లాస్ట్ టైం అయితే అది కూడా యాడ్ చేయలేదు. ఎందుకంటే పిల్లలకి ఆ ఆ తీయగానే ఉంటే తాగుతాము అలా ఏమీ లేదు. సో అనవసరంగా ఆ పటికి బెల్లం కూడా ఎందుకు కలపడం అన్నట్టుగా అది కూడా కలపలేదు. జస్ట్ అన్ని రకాల నట్స్ అండ్ సీడ్స్ కలిపిన పౌడర్ అన్నమాట అది. ఆ వీడియో ఆల్రెడీ మీకు షేర్ చేశాను. ఇన్ కేస్ ఆ మీకు ఆ వీడియో మిస్ అయ్యి అది కావాలి అని అనుకుంటే కనుక Mee talks లో పోస్ట్ చేశాను ఆ వీడియో కూడా నేను, దాని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. బయట నుంచి కొని తెచ్చుకునే హార్లిక్స్, బూస్ట్, వీవా, కాంప్లైన్ ఇట్లాంటివి అన్ని ఉంటాయి చూడండి, వాటి అన్నిటికన్నా కూడా థౌజండ్ టైమ్స్ బెటర్ అన్నమాట ఈ పౌడర్. మనం ఇలాంటి పౌడర్లు పిల్లలకి అలవాటు చేస్తే బెటర్ ఆ స్టోర్ బాట్ పౌడర్ల కన్నా, ఎందుకంటే దానిలో చాలా అవసరమైన వాటికన్నా అనవసరమైనవి ఎక్కువ ఉంటాయి. సో నేను ఇక్కడ పాలన్నీ కలు పాల కింద మంట పెట్టాను, పౌడర్ అది గ్లాసులో వేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మనకి ఎప్పుడు ఉండే డ్యూటీ ఉంటది కదండి, ఆ అంట్లు సర్దుకోవడం అనేది. పని మనిషి ఉంటది, వచ్చి తోముద్ది, అక్కడ పెట్టుద్ది, బట్ వాటన్నిటిని మనమే మళ్ళీ అన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి కదా. సో రోజు ఇదే పని ఉంటది. ఎందుకంటే మార్నింగ్ లేసరికి అన్ని సామాన్లు ఇలా బుట్ట ఇలా కనిపిస్తుంది అనుకోండి, అది అంత ప్లెజెంట్ గా స్టార్ట్ అయినట్టు అనిపించింది అనమాట. రాత్రి పూట మొత్తం అన్ని సర్దేసుకొని మొత్తం అంతా తుడుచుకొని నీట్ గా పడుకుంటే పొద్దున్న లేసరికి కిచెన్ నీట్ గా ఉందనుకోండి, మనం కూడా హ్యాపీగా వెళ్ళి పని చేసుకుంటూ ఉంటాం. అండ్ ఆ బుట్ట ఉంది చూసారు, <laughs> అన్ని సామాన్లు క్లీన్ చేసి వేసే బుట్ట, అది ఎప్పుడు నా వైపు చూస్తున్నట్టే అనిపిస్తుంటది. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు వస్తుంది అనమాట మా మేడ్. సో మార్నింగ్ తోమ అక్కడ పెట్టుద్ది, ఏ ఆఫ్టర్నూన్ కో అలాగో సర్దుకుంటాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చి తోముద్ది అక్కడ పెట్టుద్ది, మళ్ళీ రాత్రికి సర్దుకుంటా. సో ఎప్పుడు చూసినా ఆ బుట్ట అక్కడే కనిపిస్తా ఉంటది అనమాట నాకు. ఇన్ కేస్ నేను అది సర్దలేదా ఇంకా అది ఒక బుట్ట కాస్త రెండు బుట్టలు అవుతాయి అనమాట. మొత్తం ఇలా పెద్ద బుట్ట కాస్త గుట్ట అయిపోద్ది అనమాట, అన్ని సామాన్లు అయిపోతాయి. సో అందుకని ఎప్పటికప్పుడు నేను సామాన్లు సర్దుతున్నట్టే అనిపిస్తూ ఉంటది నాకు. ఇన్ కేస్ సర్దలేదా చెప్పాను కదండి, కిచెన్ లో అన్ని సామాన్లే ఉన్నట్టు కనిపిస్తుంటది అనమాట. నేను నడవడానికి ప్లేస్ లేదా అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఈ సామాన్లు సర్దడం అనేది కూడా ఈ మధ్య నన్ను చాలా చాలా విసిగిచ్చేస్తుంది అనమాట. ఇంకా తప్పదు, ఎప్పుడప్పుడు సర్దుకోవడమే బెటర్ అన్నట్టుగా ఎప్పుడప్పుడు సర్దేసుకుంటూ ఉంటాను. ఇంకా కిచెన్ లో సామాన్లన్నీ సర్దేసుకొని పనులన్నీ చేసేసుకున్న తర్వాత పిల్లలకి పాలు ఇచ్చేసి, అలాగే నేను కూడా కొంచెం పాలు ఒక చిన్న కప్పుడు పాలు తాగి పడుకుంటే హాయిగా నిద్ర పట్టినట్టు అనిపిస్తుంది అండి. వేడి వేడి పాలు నాకు చాలా ఇష్టం. అందులో నేను ఏమి మిక్స్ చేసుకోను, మహా అయితే మిక్స్ చేసుకుంటే ఈ నట్స్ పౌడర్ వేసేసుకుంటాను.
లేదు పాలు ఎలా ఉన్నా తాగేస్తా అనమాట నేను. సో వేడి పాలు తాగి పడుకుంటే హాయిగా నిద్రపట్టినట్టు అనిపిస్తుంది. అండ్ అలాగే మనకి మీ టాక్స్ ఛానల్ కూడా ఉన్నట్టు చాలా మందికి తెలియదండి. ఇన్ కేస్ మీకు కూడా తెలియకపోతే ఒకసారి చెక్ చేసేయండి. దానిలో ఏంటంటే ఓన్లీ యూస్ఫుల్ కంటెంట్ మాత్రమే పెడుతూ ఉంటా, అప్పుడప్పుడే పెడుతూ ఉంటానులేండి, కాకపోతే యూస్ఫుల్ కంటెంటే పెడుతూ ఉంటా అనమాట అందులో. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మీ టాక్స్ ఛానల్ని చెక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.